ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా స్వామి పాద సేవలో సకలం మరిపించిన. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా స్వామి పాద సేవలో సకలం మరిపించిన. తనివి తీరదేలను మనసు నిండదేలను, తనివి తీరదేలను మనసు నిండదేలను. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా స్వామి పాద సేవలు సకలం అర్పించినా. పెదవి పైన వేణువు వెంట చిన్నదేనువు, పెదవి పైన వేణువు వెంట చిన్నదేనువు. అతని పాద సేవలు అతడు నేనే అవుదును, అతని పాద సేవలు అతడు నేనే అవుదును. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా స్వామి పాద సేవలు సకలం అర్పించినా. ఆలయాన భక్తితో అర్చనలే చేసిన, ఆలయాన భక్తితో అర్చనలే చేసిన, నేనే ఆరాధనై నేనే ప్రేమగాధనై, నేనే ఆరాధనై నేనే ప్రేమగాధనై. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా స్వామి పాద సేవలు సకలం మరిపించినా. మొలను పట్టు చెలనుయో శిరమునందు పించము, మొలను పట్టు చెలయును శిరమునందు పించము. గోపాలుని అందము చూడ చూడ చెందము, గోపాలుని అందము చూడ చూడ చెందము. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా స్వామి పాద సేవలు సకలం అర్పించినా. అందమైన పాటలు మరీ మరీ పాడినా, అందమైన పాటలు మరీ మరీ పాడినా, అల్లరి నా స్వామికి నిదురరాదేమో, అల్లరి నా స్వామికి నిదురరాదేమో. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా స్వామి పాద సేవలు సకలం మరిపించిన, స్వామి పాద సేవలు సకలం మరిపించిన, సకలం మరిపించిన.